హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు ప్రతి సమస్యకు సమాధానం చెప్పి ఉన్నారు. ఆ విధిని విధానాన్ని అనుసరించి మనం చేయగలిగితే అతి సునాయాసంగా ఆ దుఃఖం నుండి బయటపడగలం, మన జీవితమును సుఖమయం చేసుకోగలం. దానిలో భాగంగా స్థలములు లేక ఇల్లు అమ్మాలనుకుంటున్నాం, అవి చెల్లవు, లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు లేదా ఏదో జాగాలు పొలాలు అమ్ముతామంటే అవి చెల్లుబాటు కాకుంటున్నాయి. ఎంతమంది దగ్గరకు వెళ్ళినా ఏదో ఒక సమస్యతో ఆగిపోతూ చేతికి డబ్బులు రావడం లేదు అనుకున్నప్పుడు ఆ స్థలం ఎలాగైనా సరే అమ్ముడు పోవాలన్నా, లేదా ఒక స్థలం మనం కొన్నాం, ఆ స్థలం కొన్న తర్వాత లేక స్థలం వలన మనకు సమస్యలు వస్తున్నాయి, ఆ సమస్యలు మనకు విపత్కరంగా మారి దుఃఖమునకు గురి చేస్తున్నాయి అన్నప్పుడు ఇప్పుడు చెప్పే పరిహారం అతి సునాయాసంగా చేసి మనం వాటి నుండి బయటపడగలం. స్థలంలో సమస్య ఎటువంటిదున్నా అతి సునాయాసంగా అధిగమించగలం. అమ్మాలనుకునే వాళ్ళు ఈ పరిహారం చేసి అతి సమీప సమయంలోనే ఆ స్థలమును ఆ ఇల్లుని అమ్మి చేతికి సొమ్ము తెచ్చుకోగలరు, ఎటువంటి సమస్యలు లేకుండా, ఎటువంటి ఆటంకములు లేకుండా. అయితే ఏం చేయాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఆ స్థలం యొక్క మట్టిని లేక ఆ ఇంటిలోని కొంచెం మట్టిని సేకరించి ఒక రాగి పళ్ళెంలో ఎర్రని వస్త్రము పరిచి దానిపై ఆ ఇంటి నుండి తెచ్చిన మట్టిని వేసి దానిపై గణపతి యొక్క పసుపు ముద్దతో చేసిన బొమ్మ ఏదైతే మనం గణపతి తయారు చేస్తున్నామో ఆ గణపతిని తమలపాకుపై మీద ఉంచి తొలి సంధ్య మరు సంధ్య యథాశక్తి పూజించి మనం ఇప్పుడు చెప్పబోయే మంత్రము నలభై వేలు అనగా నాలుగు వందల మాలలు పదకొండు రోజుల్లోగా పూర్తి చేయగలిగితే తర్వాత ఆ మట్టిని తీసుకుని వెళ్లి ఏ పొలము లేక ఏ ఇంటి నుండి అయితే సేకరించి తెచ్చామో ఆ ఇంట్లోనూ లేక ఆ స్థలములో లేక ఆ పొలములో చల్లి విడిచిపెడితే చాలు, మనకు సకల సమస్యలు అధిగమించి ఎటువంటి దోషములున్నా నివృత్తి చేయబడి అమ్మాలనుకుంటే అమ్ముకోవచ్చు, లేదా ఏదైనా దోషములు ఉంటే అతి సునాయాసంగా పరిష్కరించుకోవచ్చు. అదే ప్రకారంగా రాగి పళ్ళెంలో సేకరించిన మట్టిని ఉంచి దానిపై మాతంగి యొక్క పటమును ఉంచి తొలి సంధ్య మరుసంధ్య పూజిస్తూ పదకొండు రోజులు లేక పదహారు రోజులు దీక్షా కంకణ బదులే చేస్తూ మనం ఇప్పుడు చెప్పబోయే మంత్రము పదకొండు రోజులు లేక పదహారు రోజుల్లోగా నలభై వేలు పూర్తి చేయాలి. అంటే నాలుగు వందల మాలలు పూర్తి చేయాలి. తర్వాత ఆ మట్టిని తీసుకుని వెళ్ళి ఆ స్థలంలో చల్లితే సకల దోషములు నివృత్తి చేయబడి అమ్మాలనుకుంటే అమ్ముకోవచ్చు, లేదా ఏదైనా అక్కడ దోషములు ఉంటే అతి శీఘ్రంగా తొలగుతాయి. ముందుగా మనం గణపతి యొక్క మంత్రం చెప్పుకుందాం, తర్వాత మాతంగి యొక్క మంత్రం చెప్పుకుందాం. గణపతి మంత్రము ఓం గం గణపతయే నమః. మంత్రం మరోసారి ఓం గం గణపతయే నమః. మంత్రం మరోసారి ఓం గం గణపతయే నమః.
దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు గణపతి యొక్క మంత్రం చేసుకోవచ్చు లేదా మాతంగి యొక్క మంత్రం చేసుకోవచ్చు. మాతంగి మంత్రము ఇల్లు సమస్య కోసం మనం ఇప్పుడు చెప్పేలా చేయాలి, లేదా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ మంత్రం ప్రత్యక్షంగా పదహారు రోజులు నలభై వేలు అనగా నాలుగు వందల మాలలు జపం చేసి కూడా సకల సమస్యల నుండి బయటపడవచ్చు. భార్యాభర్తల యొక్క సఖ్యత, కుటుంబంలో శాంతి, కుటుంబంలో కలతలు లేకుండా చేసుకోగలగడం, ఒకరి పట్ల ఒకరికి అభిమానము, వాత్సల్యము, ప్రేమ పెంచుకోవడం, ఆర్థికంగాను సామాజికంగాను నిలదొక్కోవడంతో పాటు సకల విధములైన విజయములను చేకూర్చగలదు. ఇప్పుడు మాతంగి యొక్క మంత్రము మంత్రము ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఏదైనా వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ప్రసంగములను వింటే అవగాహన పెరుగుతుంది, ఏది ఎలా చేయాలో అర్థమవుతుంది. మనంతట మనం మన సమస్యలను పరిష్కారం చేసుకోవడంతో పాటు ఉన్నతమైన, ఆనందకరమైన, ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగిస్తూ మన సమస్యలను మనం సమాధానం చేసుకోవడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలుస్తూ సమాజంలో గౌరవప్రదంగా జీవనంను కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన భారతీయుల యొక్క కీర్తి కిరీటాలను, ఆచారాలను ప్రపంచానికి వెలుగెత్తి చాటాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.